Tirumala శ్రీవారిని మంత్రి kollu ravindra కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని వైకుంఠ ద్వారం గుండా ప్రవేశించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవటం సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వ తప్పిదాలను చక్కదిద్దుతూ ఏడాది ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ దర్శనం కల్పించడం శుభ పరిణామమని మంత్రి kollu ravindra తెలిపారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినం. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్ని వైష్ణవ దేవాలయాల్లో కూడా ఈరోజు ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుంటారు. ప్రత్యేకంగా తిరుమల tirupatiలో స్వామివారిని ప్రత్యేకంగా అలంకారాలు చేసి చక్కటి రకరకాల పూలతో రకరకాల పళ్ళతో కూడా స్వామివారి ఆలయం మొత్తం కూడా డెకరేట్ చేసి తిరుమల మొత్తం కూడా లైటింగ్ కూడా అద్భుతంగా ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ దర్శనానికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని, మరి ప్రతి సంవత్సరం కూడా ఇంకా మరింత వైభవంగా స్వామివారి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ప్రభుత్వంలో మనం చూసాం. నేను కూడా గతంలో ఇక్కడ వచ్చినప్పుడు కొంత అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ కనపడుతూ ఉంది. డెఫినెట్గా స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి
TTD ఏర్పాట్లు.
TTD ఏర్పాట్లు చాలా బాగున్నాయి. గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని 10 రోజుల దర్శనాన్ని కూడా ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల భక్తుల రద్దీ కూడా మరి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. TTD కానీ అటు ప్రభుత్వ పరంగా కానీ పోలీస్ కానీ అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు సమన్వయంతో చేస్తున్నారు. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.